చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గ స్థాయిలో క్రీడల ముగింపు కార్యక్రమం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పలమనేరు నందు క్లోజింగ్ సెరమనీ జరపబడింది. సదరు క్రీడలందు ఎవరైతే మొదటి బహుమతి, రెండవ బహుమతి మరియు మూడవ బహుమతి వచ్చిందో వారందరికీ మరి మెడల్స్ మరియు సర్టిఫికెట్స్ బహుమతిని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మరియు కమిషనర్ పలమనేరు, ఎంపీడీఓ పలమనేరు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మండల స్పెషల్ ఆఫీసర్స్, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ మరియు ఇతర క్రీడాకారులు, సిబ్బంది పాల్గొన్నారు. క్రీడల నందు గెలుపొందిన వారు: Kabaddi men's first prize Palamaner Mandapeta, second prize Gannavaram Keelapatla, third prize Baireddipalli Theertham. అలాగే మహిళల విభాగంలో first prize Pedda Panchini Nagireddipalli, second prize Baireddipalli Vengammavaripalli, third prize Vikota Thotakanuma. అలాగే వాలీబాల్ పోటీల్లో men's first prize Gangavaram, second prize Palamaner Mandapeta, third prize Pedda Panchini Chelamangalam. అలాగే మహిళా విభాగంలో first prize Pedda Panchini Kolathur one, second prize Palamaner Jaravaripalli, third prize Gangavaram Gundugallu. ఇక బ్యాడ్మింటన్ పోటీలో men's first prize Baireddipalli Baireddipalli one, second prize Palamaner Oldpeta two, third prize Pedda Panchini Kogileru. అలాగే మహిళల విభాగంలో first prize Pedda Panchini Nagireddipalli, second prize Palamaner Samudrapalli, third prize Vikota Ambedkar Nagar. అలాగే kho kho men's first prize Vikota Pamuganipalli, second prize Pedda Panchini Shankaryalapeta, third prize Palamaner Jaravaripalli. మహిళల విభాగంలో first prize Vikota Pamuganipalli, second prize Gangavaram Pasupathur, third prize Baireddipalli Cheppadipalli. Cricket పురుషుల విభాగంలో గంగవరం, పెద్ద పంచిని, వీకోట. మహిళల విభాగ క్రికెట్ లో పెద్ద పంచిని, పలమనేరు, గంగవరం ఒకటి, రెండు, మూడు ప్రైజులను సొంతం చేసుకున్నాయి.
అనే పేరు మనకు వస్తుంది. ఈ మనం చేసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక పెద్దలందరికీ మీకు నా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చలపతి రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం అన్న. అదేవిధంగా కౌన్సిలర్ అయినటువంటి మేము మేము ఉన్నాము మీకు అని తోడుగా నిలిచే మా ప్రిన్సిపాల్, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారిని స్వాగతం, సుస్వాగతం సార్.
అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న క్రీడాకారులు, క్రీడాకారుల యొక్క ప్రతిభను వెలికి తీసేదానికి ఏదైతే ఏర్పాటు చేసిన ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకు, అదేవిధంగా అధికారులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best.
ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు విద్యార్థుల ప్రతిభని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుపోయి వాళ్ళు మరింత ఉత్సాహపరిచి వాళ్ళ క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసేదానికి ఇటువంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి మీరందరూ కూడా వెన్నంటి ఉండి, ఏ ఉద్దేశంతో అయితే పలమనేరు ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని పలమనేరులో మీరందరూ విజయవంతం చేసినందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ క్రీడలో పార్టిసిపేట్ చేసిన వారికి, మిమ్మల్ని దగ్గరుండి ప్రోత్సహించిన ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, క్రీడా సామాగ్రిని అందించడమే కాకుండా మిమ్మల్ని ఉత్సాహపరిచేదానికి ఈ షీల్డులు ప్రోత్సాహకాలు అందించిన ముఖ్యమంత్రి గారికి మీరు మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గ పేరుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకుపోయి మంచి బహుమతులను మీరందరూ కూడా సాధిస్తారు మీ అందరికీ కూడా విషెస్ తెలియజేసుకుంటూ, ఈ చిన్న అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా మరొకసారి ఆల్ the best తెలియజేసుకుంటూ, ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాం.
మీటింగ్ అయితే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి సచివాలయ పరిధిలో ఈ స్పోర్ట్స్ అన్ని కూడా జరగడం జరగడం జరిగింది. అక్కడ నుంచి మండల స్థాయిలో జరిగి అక్కడ విన్ అయినటువంటి
సర్టిఫికెట్స్ పన్నెండు ఇవ్వండి, పేరు పేరున ఇవ్వండి. మెడల్స్ వేయండి సార్ ఒక్కొక్కరు. మనోరు రండి అన్న, ముందుకు రండి.
P T Suresh sir and F S C winners team మాత్రమే జిల్లాలో పాల్గొంటున్నానన్న. మిస్టర్ సురేష్ కష్టజీవి, మంచి వ్యాయామం. పదండి అన్న, మూడు మూడు sir. Constitution incharge Nooruddin sir రండి సార్. ఇక్కడ నూరుద్దీన్ గారు రండి. స్పోర్ట్స్మ్యాన్షిప్ సెకండ్ ప్లేస్ వీకోట వీకోట రమణబావ.